అమరావతి సేవ్ ఆంధ్రప్రదేశ్ ఉద్యమం మొదలుపెట్టి 1500 రోజులు అవుతుందండి. ఇప్పటికి కూడా పోలీసులు చేత ఎంతో వేదనతో కేసులు పెట్టించి కోర్టుల చుట్టూ తిప్పుతూ అప్పటి నుంచి ఇప్పుడు దాకా బాధలు పడతానే ఉన్నారు. ప్రతి ఒక్కరూ చూస్తానే ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి గారు మాత్రం చూసి చూసి కూడా కేసులు పెట్టించి కూడా ఇంకా ఎలాగైనా సరే అనగదొక్కాలి, ఇక్కడ రాజధాని వాళ్ళని ఎలాగైనా సరే కేసుల్లో ఇరికించాలి, ఏదో ఒకటి చేసి ఉద్యమాన్ని ఆపాలని చూస్తున్నారు. మీ వల్ల అయితే కాదండి. అలాగే ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేసి 9 సంవత్సరాలు అయిందండి. ఉద్దండ పాలనలో మట్టి నీరు తెచ్చి మా మొహాన్ని కొట్టిపోయారు. అయోధ్య రామ మందిరానికి మీరు వెళ్ళి ఎంతో ఘనంగా చేశారు, అది చాలా మంచి విషయమే. కానీ అమరావతిని కూడా పట్టించుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీదే ఉంది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి, 4 సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తున్న 1500 రోజులు అవుతున్న ఈ రాష్ట్ర బీజేపీ సపోర్ట్ గా మేము నిలబడుతున్నాం అంటున్నారు. ఇక్కడ వరకు అయితేనేమో సపోర్ట్ గా ఉన్నాం అంటున్నారు. మరి కేంద్ర ప్రాజెక్టులకు కూడా మేము వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. మరి ఇక్కడ ఉన్న ప్రాజెక్టులు ముందుకి నడపండి అని. మరి దాని గురించి కూడా మేమైతే చేస్తామని అంటున్నారు. కానీ ఎక్కడికక్కడ ప్రధానమంత్రి గారు కనీసం మా కళ్ళే చూడకపోవటం చాలా విచారకరము. అలాగే ఆ రోజు శంకుస్థాపన చేసి ఢిల్లీని తన్నే రాజధాని చేస్తానని చెప్పి మాట ఇచ్చిపోయారు. మరి అయోధ్య రామ మందిరానికి ఎంత తొందరగా మీరు కోర్టుల ద్వారా అప్పటి నుంచి ఇప్పటికి 500 ఏళ్ల నుంచి పోరాడితే గానీ అయోధ్య మందిరం ఇప్పటికి నిర్మాణం కాలేదు. మరి రాష్ట్ర రాజధాని కూడా అదే విధంగా మరి మీరు ఇలా ఇప్పుడు 9 సంవత్సరాలు అయింది. గత ప్రభుత్వంలో ఎంతో అభివృద్ధిని చూసాము. ఈ ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాలు అవుతున్నా ఇటుకేసింది లేదు, ఇసుకేసింది లేదు, ఒక్క ఇటుక రాయి పెట్టింది కూడా లేదు. ఇవన్నీ తెలిసి కూడా ప్రధానమంత్రి గారు చూస్తా ఊరుకోవటం, ఎన్నోసార్లు మన్ కీ బాత్ లో కూడా ఎన్నోసార్లు చెప్పి చూసాం, కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మీకు మరి ఓటింగ్ లేదని ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం కల్లే ఓట్లు లేవని మీరు ఇలా చేశారు, మరి లేక పోతే పోయిందిలే ఆ రాష్ట్రంతో మాకు సంబంధం లేదనుకొని చేశారు. కానీ ఇక్కడ జరుగుతున్న తంతంతా మీకు తెలుసనే అనుకుంటున్నాం. ఎక్కడికక్కడ తెలియదంటూ ఏమి ఉండదు. ఇంట్లో ఒక విషయం జరిగితే ఇంటి పెద్దకు తెలియకుండా ఉండదు. ఈ బీజేపీ నాయకులకు కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఎందుకు చూస్తున్నారో ఉదారత వారికే తెలియాలి. కానీ రాష్ట్ర బిడ్డల కోసం మేము భూములు ఇచ్చి 1500 రోజుల నుంచి కూడు నీళ్లు లేకుండా కేసులు పెట్టించుకొని పోలీసుల చుట్టూ తిరుగుతా పోలీసుల చేత లాఠీ చార్జ్ చేయించుకుంటా ఇప్పటికి కూడా పోరాడుతున్నామంటే భావితరాల భవిష్యత్తు కోసమే. ఇప్పటికైనా ఆలోచించి ప్రధానమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటది. అలాగే ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఒక నియంతపై పోరాడుతున్నాము 5 సంవత్సరాల నుంచి. ఆ నియంతని గద్దె దించే బాధ్యత కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఎంతో ఉంది. అమరావతి రైతులు ఒక్కరిదే కాదండి, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు ఆ ఇసుక కూలీల కాడి నుంచి పైన పొలాలు పండించే వారి వరకు ప్రతి ఒక్కరూ ఇవాళ నష్టపోయిన వాళ్ళే కానీ నష్టపోని వాళ్ళు లేరు. ఈ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కళ్ళు గమనిస్తానే ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి గారు చెప్పి బటన్లు నొక్కే కార్యక్రమం చేసేది అంతా గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఇప్పటికైనా మేలుకొని మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి పథంలో నడుపుకోవాల్సిన బాధ్యత కూడా మనదే.
ఎలాగంటే ఓటు అనే ఆయుధంతో మనం ఎంత పర్ఫెక్ట్ గా చేయగలుగుతామో పోరాడి ఇప్పుడు ఎలక్షన్ కూడా సరిగా జరిగిద్దనే నమ్మకం అయితే లేదండి రాష్ట్ర ప్రజలకి. మీరు ఎంత ఒత్తిడి చేసినా ఏది చేసినా అన్నిటికీ సిద్ధంగానే ఉన్నాం. ప్రాణాలు పోగొట్టుకొని ఇప్పటికే 200 మంది రైతుల పైన ప్రాణాలు పోగొట్టుకొని రాజధాని కోసం సర్వనాశనం అయిపోయాము. పోయేదేదో పోయింది ప్రాణం, పోయినోళ్ళకి కనీసం విలువ ఇవ్వకపోయినా మీరు మా ప్రాణాలు పోగొట్టుకొని అయినా సరే ఈ రాష్ట్ర రాజధాని కోసం మేము ఎట్లాగైనా నిలబడి ఈ రాష్ట్ర రాజధానిని అభివృద్ధి పయనంలో నడపడానికి ఏ నాయకుడైతే రావాలో ఆ నాయకుడిని కంపల్సరిగా ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నుకుంటారని నమ్ముతున్నాం. Build Amaravati, save Andhra Pradesh.